హలో అందరికీ, ఈరోజు మనం బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి EswarammaGruha దగ్గరికి వెళ్తున్నాము. సో ఇది బ్రహ్మంగారి మఠం దగ్గర నుంచి అరౌండ్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో లోపలికి వెళ్ళి అసలు గృహ ఎలా ఉంటుంది, ఏంటి మొత్తం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my YouTube channel. So present అయితే ఒక 200 మీటర్స్ పైకి అయితే ఎక్కాము. సో ఈమెకి అంటే మా ఈశ్వరమ్మకి బ్రహ్మంగారికి ఉన్న సంబంధం ఏంటంటే, ఈమె బ్రహ్మంగారి యొక్క కుమారుడి యొక్క కూతురు, అంటే మనవరాలు. సో ఈమెకు కూడా బ్రహ్మంగారి లాగా దైవతత్వం అనేది ఉండటం వల్ల ఈమె కూడా ప్రాచుర్యం పొందింది. చూడటానికి చుట్టూ అడవి, మధ్యలో ఈ నడకదారి. సో ఇప్పుడు దాకా సగం సగం దాకొచ్చాము. ఈ దారి చూసుకుంటే అన్ని రాళ్ళు, అన్ని చిన్న చిన్న రాళ్ళు, మరీ ఇబ్బందిగా అయితే లేదు, రావచ్చు. చూసుకుంటే జనం బాగానే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సరౌండింగ్ ఏరియా చాలా ఆనందంగా ఉంది, గ్రీనరీగా. ఇది ప్రజెంట్ మనం నడిచి వచ్చిన దారి. సో ఇక్కడ కొంచెం దూరం రాగానే, ఒక 1 కిలోమీటర్ రాగానే అక్కడి నుంచి మనకి మెట్లు దారి అయితే ఉంది. మెట్లు దారి,
వేసుకో.
ఏదోలే
హైట్ అవుతుంది.
చెప్పులు వేసుకోవాలి.
చెప్పులతో రాండి. చూసుకుంటే క్లియర్గా ఇక్కడే చదువుతున్నారు, చెప్పులతో రాండి పైకని. కొంతమంది భక్తులు ఇలా రాళ్ళ మీద రాళ్ళు పెడితే మంచి జరుగుతుంది వాళ్ళ నమ్మకం. సో అందుకని అలా పెడతా ఉంటుంటారు. చుట్టూ ఫారెస్ట్ అండి, డీప్ ఫారెస్ట్, నల్లమల అడవులు, నల్లమల అడవులే కదా.
శ్రీశైలం పోయింది. శ్రీశైలం అడవులు ఇవి. ఏడు పోతే శ్రీశైలం, Tirupati.
సో పైకి వెళ్ళాక ఆ గృహ ఎలా ఉంటుంది ఏంది మొత్తం ఈ వీడియోలో చూద్దాం. మెట్ల దారి నుంచి పైకి వచ్చాక మధ్యలో ఇలా ఒక రేకుల షెడ్, కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి నడవలేని వాళ్ళు ఆగి కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్తారు ఇక్కడ.
లేదు, గంట ఉంది ఇంకా.
6 గంటల దాకా ఉందిరే.
సో వచ్చేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈవినింగ్ 6 వరకే లోపల ఎలా ఉంటుంది.
ఇంకా 50 మెట్లు ఉంటాయి, అంత కష్టం ఉండదు. కూర్చో కూర్చో, ఆయాసం పడ్డా ఆయాసం కూర్చొని మళ్ళీ బయలుదేరితే ఏం కాదు.
సో ఇంకా మనం పైకి వెళ్ళాలి.
ఈ విధంగా పోయినా గృహలో పోయి పోలేము. ఆడ కూడా 10 నిమిషాలు కూర్చొని పోవాలా, లేకపోతే లోపల గాలి ఆడదు. అందుకు ఆయాస పడ్డల్లా వాతావరణం చల్లగా కూలింగ్ ఉంటుంది.
సో ఇప్పుడు మనం నడిచి వచ్చిన దారి మెట్ల దారి.
మామూలు ఎండ మీద అయితే ఇబ్బంది కానీ అలా నెల్లూరు అంతా వర్షం ఇక్కడ లేదు.
సో ఫైనల్గా రీచ్ అయ్యామండి. పైన మీరు చూసుకుంటే
ఫైనల్గా రీచ్ అయ్యా. ఇప్పుడు నువ్వు వేరే చేశాను బాగా అంత అది అర్థమైందా? ఎంత అమ్మో
సో రీచ్ అయ్యామండి.
నాకు కొన్ని మంచి నీళ్ళు కావాలి బాబు. ఇంకా మనం మళ్ళీ పైకి ఇదేంది?
సో మనం నడుచుకుంటూ వచ్చిన దారి ఇది. ఇది చూస్తున్నారు కదా దారి, అక్కడి నుంచి నడుచుకుంటూ పైకి వచ్చాం. ఈ పుణ్యక్షేత్రాలలో ప్రతి చెట్టుకి ఆఖరికి ప్రతి ఒక్క ఇటుకకు కూడా ఒక చరిత్ర ఉంటుందండి. అది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ చరిత్రలో ఒక సభ్యుడిగానే ఉంటుంది. సో చూసుకుంటే ఇదే గృహ స్టార్టింగ్ పాయింట్.
బాబాయ్ అసలు నేను ఎలా చెప్పావు?
అమ్మా
కృష్ణ ఐదు రాగు చేసి పిలుస్తుంది ఇప్పుడు లోపల పోయింది. పని ఎక్కించాను చూడు.
ఇక్కడ మీరు చూసుకుంటే ప్రతి మనిషికి టికెట్ 20 రూపీస్. సో ఇక్కడ బ్యాచెస్ వైజ్గా పంపిస్తున్నారు. అంటే ఒక 10 మెంబర్స్ని ఒక గ్రూప్ చేసి లోపలికి పంపిస్తున్నారు. సో వాళ్ళు తిరిగి వచ్చాక ఇంకో 10 మెంబర్స్ని అలౌ చేస్తున్నారు. ఎందుకంటే లోపల గృహ కదా, సో దీనివలన ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది అలౌ చేయడానికి లేదు. సో ఇది మన ఎంట్రీ, గృహ ఎంట్రీ పాయింట్. లోపలికి వచ్చామండి, చూడండి.
ఇది అక్కడ దైవంలో కూడా ఎట్టే గృహ, దైదులో ఉంటది గృహ, దైదులో కూడా ఎట్టే
సో ఈ ఎక్స్పీరియన్స్ని మీరు ఈ వీడియోలో చూడండి ఎలా ఉందో.
దిగాం. నిన్న నేను దైవం రాలా దించాడు. దిగామమ్మ మేము దిగి
చిక్కిపోయి ఒక్కదాన్ని.
అదే ఆయన పోతే పోయే లేకపోను. బావిలో దిగాము, అచ్చి మామని ఆయన చూసాము. మళ్ళీ యువతలు ఇంకో గృహం ఉంటే దాంట్లోకి వెళ్ళాము.
సో ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. హైట్ అనేది చాలా తక్కువగా ఉంది గృహలో, వంగి వంగి నడవాలి చూసుకుంటే.
ఇది ఇప్పుడు మనం నడిచి వచ్చిన దారి, గృహదారి లోపల. సో ఇక్కడ కొంచెం దూరం వచ్చాక మళ్ళీ మెట్లు.
మా పిల్లలు
అయితే ఇక్కడ రాగానే కొంచెం వేడిగా అనిపిస్తుంది.
శివరామయ్య,
ఇదేనండి
కళ్యాణ్ కుమార్, మణికుమార్, పూజిత, దీక్షిత్ నేత్రి, బుల్లమ్మ.
ఇక్కడ ఈశ్వరమ్మ గారు ధ్యానం చేసిన ప్లేస్. అక్కడండి ఈశ్వరమ్మ గారు తపస్సు చేసిన ప్లేస్. సో ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ రాగానే కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలిసినాయి. అవి ఏంటంటే, సో ఈశ్వరమ్మ గారు 12 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ధ్యానం చేశారంట. సో 12 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు, అంటే 26 సంవత్సరాల వరకు ఇక్కడే ధ్యానం చేశారు. చేసిన తర్వాత ఇక్కడ గడ్డి కోయడానికి ఒక అతను వచ్చి ఆమెను చూశారంట. ఆమె చూసినప్పుడు ఆయనకి ఏమని చెప్పిందంటే, నువ్వు ఈ విషయం ఎవరికి చెప్పకూడదని చెప్పి ఆయన ఇక్కడి నుంచి పంపించేసిందంట. సో ఆమె జీవ సమాధి అయిన తర్వాత ఈ గుహ యొక్క ప్రాముఖ్యత అనేది బయటపడింది. ఇంకొన్ని విషయాలు బయటికి ఇలా మాట్లాడుకుందాం. కానీ లోపల గృహ లోపల మనం దేన్ని పట్టుకున్నా కానీ పసుపు కుంకుమ అనేది రాలుతాయంట. అలానే ఆ ఈశ్వరమ్మ విగ్రహం దగ్గర కుడివైపు నుంచి వెళ్తేనేమో శ్రీశైలానికి దారి, అలానే ఎడమవైపు వెళ్తే Tirupati కి వెళ్ళే దారి ఉందంట. సో మహర్షులు గొప్ప గొప్ప వాళ్ళందరూ ఆ మార్గంలోనే వెళ్ళి దర్శించుకొని వస్తారంట. అయ్యా చెప్పులు వేసుకున్నా నేను, అయ్యో వీడియో తీసి హడావిడిలో నా చెప్పులు పైన మర్చిపోయచ్చు. చాలా వేడిగా ఉంది, ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. అదొకటి అక్కడ దీపారాధన అవి పెట్టడం వల్ల ఉన్న ఆక్సిజన్ని ఆ దీపాలు తీసుకోవడం వల్ల ఏమో కానీ చాలా వేడిగా అనిపిస్తుంది లోపల. సో ఇక్కడ నుంచి దగ్గరలోనే TeluguGanga ప్రాజెక్ట్ కూడా ఉందంట. సో దాన్ని కూడా చూద్దాం, దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం.
నీకు కొడతాను. ఓకే.
ఏం కావాలి? వంట సామానా? నీకు రిమోట్ కార్ కొనిస్తాను మన ఇద్దరికి. బాబాయ్ రిమోట్ కారా? నీకు హెలికాప్టర్, మీ ఇద్దరికి హెలికాప్టర్. బాబాయ్కి హెలికాప్టర్లు నా దగ్గర 2 రూపాయలు ఉన్నాయి. 2 రూపాయలు హెలికాప్టర్ అయితే నాకు ఇద్దరికి హెలికాప్టర్. నేచర్ ఎంజాయ్ చేయండి కొండల మధ్య. కొండ కాదు పడితే అంతే మన వంకది. రామరాజు చూపిలా
ఇగో ఇటు ఇక్కడ తిప్పుకొని ఇటు పోవచ్చు, కొండలు చూడవచ్చు.
పడతావు.
సో ఈ TeluguGanga ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతానికి మంచినీరు అందించడానికి ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించారు. సో ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా Tirupati, చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాలకు మంచినీటిని సరఫరా చేయడానికి ఈ ప్రాజెక్ట్ని స్థాపించారు. సో అలానే చెన్నై నగరానికి కూడా కొంతమేర నీటిని ఇది సరఫరా చేస్తుంది ఈ ప్రాజెక్ట్ అనేది. ఈ ప్రాజెక్ట్ని 1983లో మన ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు దీన్ని ప్రారంభించారు. దీనికి 3 రాష్ట్రాల సహకారంతో నిర్మితమైన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టులో కృష్ణానది ఉపనదులు, శ్రీశైలం జలాశయం, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు దాకా కాలువల ద్వారా నీటిని ఇక్కడి సరఫరా చేస్తారు. సో చెప్పాను కదా ఇందాక నేను చెప్పినట్లుగా ముఖ్య ప్రయోజనాలు ఏంటంటే రాయలసీమ ప్రజలకు శుద్ధమైన త్రాగునీరు, అలానే Tirupati వంటి పుణ్యక్షేత్రాలకు నీటి భద్రత, వ్యవసాయానికి కొంత మద్దతు అనేది ఈ ప్రాజెక్ట్ నుంచి లాభాలు పొందుతున్నాయి. సో అలానే దీనికి సంబంధించిన కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ఆ సవాళ్ళు ఏంటంటే వర్షాభావం, రాష్ట్రాల మధ్య నీటి పంపిణీ సమస్యలు కూడా ఈ ప్రాజెక్టు వల్ల ఉన్నాయి. అలానే కాలువల నిర్వహణ లోపాలు కూడా ఉన్నాయంట ఈ ప్రాజెక్టు వల్ల. సో ఇది 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమ్మేళనమైన ప్రాజెక్టు యొక్క సంకల్పం ఇది. చూసుకుంటే వ్యూ ఇది.
ఇది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ బటన్ని షేర్ చేసి ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మన వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you అండి. Thank you for your support. See you again. Bye.